వాగునీరు నిల్వ చేసేందుకు నిర్మించిన చెక్ డ్యాంతో రైతులకు కష్టాలు మొదలయ్యాయి. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పాపయ్యపేట శివారులోని పాకాల వాగుపై చెక్ డ్యాం నిర్మించారు. పైన మరో చెక్ డ్యాం నిర్మించే క్రమంలో నీటి నిల్వ కారణంగా నిర్మాణానికి ఆటంకం కలిగింది. పాకాల వాగుపై కట్టిన చెక్ డ్యాంకు కాంట్రాక్టర్లు గండిపెట్టి పూడ్చడం మరిచారు. దీంతో పంట పొలాలు నీట మునిగి భారీగా నష్టపోతున్నామంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పాపయ్యపేట శివారులోని పాకాల వాగుపై నీటిని నిల్వ చేసేందుకు సుమారు 4 కోట్ల నిధులతో చెక్ డ్యాం నిర్మించారు. ఆ చెక్ డ్యాంకు పైభాగాన మరో చెక్ డ్యాం నిర్మిస్తున్న క్రమంలో వాగులో నీరు నిల్వ ఉండి నిర్మాణానికి ఆటంకం కలిగింది. దీంతో అధికారులు చెక్ డ్యాంకు తాత్కాలికంగా గండి కొట్టారు. క్రమేణా నీటి ప్రవాహం ఉధృతం కావడంతో సుమారు 15 నుంచి 20 ఫీట్ల లోతులో భారీ గుంత ఏర్పడింది. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం, నాసిరకం పనులతో నష్టపోతున్నామని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గండిని పూడ్చకపోవడంతో రానున్న వర్షాకాలంలో మరింత ఇబ్బంది ఏర్పడి చెక్ డ్యాం పూర్తిగా దెబ్బతినే పరిస్థితి ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సార్, ఇది పాకాల వాగు. పాకాల వాగుకు కట్టు కట్టిండ్రు మరి నీళ్లు ఆగటానికి. చెక్ డ్యామ్ కట్టిన తర్వాత ఆ నీళ్లు ఆగితే మాకు 300-400 ఎకరాలు మంచిగా ఉపయోగపడుతుంది, అది బరాబర్ ఉన్నది. కానీ ఈ సార్ ఏం చేసిండు, పైన ఇంకో కట్టు కట్టేటప్పుడు ఈ నీళ్లు తన్నుతుందని నీళ్లు గండి పెట్టి నీళ్లు తీసిండు కిందికి. ఆ గండిని మళ్ళీ కుడపరాలి. వాగు వస్తే ఇక మొత్తం కొట్టుకుపోతుంది పొలం అంతా. ఎకరం పొలం కొట్టుకుపోయింది. ఎందుకు కొట్టుకుపోయింది? వాగు వల్లనే కొట్టుకుపోతుంది. మళ్ళా ఈ సంవత్సరం కట్టకపోతే ఇంకో ఎకరం 2 ఎకరాలు పోతుంది, పొలాలంతా నష్టం అయిపోతుంది.
పనులు దాదాపు 90% పూర్తయిన ఎడల వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఈ విధంగా మొత్తం గండిబడి కొట్టుకుపోయింది. దీనికి కారణం ఈ యొక్క అసమర్థత పనులు, నాసిరకం పనుల వల్లనే ఈ విధంగా జరిగింది. కావున కాంట్రాక్టర్ పై తగిన చర్యలు తీసుకొని మళ్ళా ఇలాంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
డాక్టర్ వచ్చి ఏం చేసిండంటే, మేము ఇక్కడ రైతులు ఏం చేసిండంటే గండి తిత్తా అంటే ఎందుకు తిత్తారు సార్ అంటే, పైన కడతాను బిడ్డ, అది కట్టినాక ఇది ఊడుపుతాం, మీకేం నష్టం జరిగింది అని చెప్పిండు. చెప్పినాక సరే అని రైతులు ఇక్కడ నమ్మిర్రు. నమ్మి ఏం చేసిర్రు, గండి పెట్టిండు. గండి పెట్టినాక తర్వాత ఏం చేసిర్రు వాన వచ్చింది సార్. వాన వచ్చినాక మళ్ళీ వీళ్ళు కబరమేట ఇచ్చిర్రు. కబరమేట ఇస్తే ఏం చేసిర్రంటే నేను కూడుతా కూడుతా అని వెళ్ళిపోయిండు. అంతేనే వాగు వచ్చింది. వాగు వచ్చి మొత్తం కొట్టుకోపోతుంది. మొత్తం కొట్టుకోపోతా ఆ వాగలన్నీ ఎందుకు కడుతున్నా మళ్ళీ యాసి ముందు వరకు కడతా అని చెప్పిండు. రైతుకు కమ్మ కొట్టిండు సార్.
ఇప్పటికైనా అధికారులు స్పందించి వర్షాలు పడే సమయానికి ఈ గండిని పూడ్చాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
సార్, ఇది పాకాల వాగు. పాకాల వాగుకు చెక్ డ్యామ్ కట్టిన తర్వాత.